వాళ్ళ రాష్ట్రంలో ఒకటి స్పష్టంగా కనబడుతోంది కాంగ్రెస్ బీజేపీల ఫెవికాల్ బంధం ఏదైతే ఉందో రోజు రోజుకి ప్రజలకు అర్థం అవుతాం మీరు గమనిస్తే మన కడియం శ్రీహరి గారు మా కౌశిక్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు వారు గా ఉండే తర్వాత మొన్న ఎమ్మెల్యేలు అయినారు ఇద్దరు రాజీనామా చేసినారు ఒకటే రోజు ఒకటే రోజు రాజీనామా చేస్తే చైర్మన్ గారు అదే క్షణంలో ఒకటేసారి ఆమోదించారు వెంటనే ఒకటే బుల్లెటిన్ లో ఎలక్షన్ కమిషన్ కి నివేదించారు రెండు ఖాళీలు వచ్చినాయి అది కూడా ఒకటే కోట ఇద్దరు కూడా ఎన్నికైంది ఎమ్మెల్యేల వేరు వేరు కేటగిరీలు కూడా కాదు మరి ఉప ఎన్నికలు పెట్టాలి ఉప ఎన్నికలు పెట్టాలి అంటే సహజంగా ఒకటే కోట కాబట్టి ఓటర్ కూడా మళ్ళీ వారే కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యేలు కాబట్టి ఒకటే ఎన్నిక జరగాలి ఉప ఎన్నికలు రెండింటికి ఒకేసారి ఉప ఎన్నికలు జరగాలి ఏం జరిగిందో మరి ఢిల్లీలో మతలబు రేవంత్ రెడ్డి గారు పోతారు అమిత్ షా గారిని కలుస్తారు గంట తర్వాత బులెటిన్ వస్తుంది రెండు ఎమ్మెల్సీలకు వేరువేరుగా ఎన్నికలు జరగాలి ఎందుకు రెండు వేరు ఎన్నికలు రెండు ఒకేసారి జరిగితేనేమో ఒకటి కాంగ్రెస్ కు వస్తుంది ఒకటి మా పార్టీకి వస్తుంది కు వస్తుంది కానీ రెండు ఎన్నికలు అలగ్ అలగ్ జరిగితే రెండు కూడా కాంగ్రెస్ కే పోతాయి అంటే రోజు కాంగ్రెస్ ను జాతీయులు పెట్టి నేర్పుతున్నది కాంగ్రెస్ కు ఇతోధిక సహాయం అందిస్తున్నది ఇవాళ గవర్నర్ గారు క్షణాల మీద ఆగమేఘాల మీద ఎమ్మెల్సీ నామినేషన్ ఆమోదించిన పద్ధతి చూసినా కానీ లేదా మొన్న రెండు ఉప ఎన్నికలు ఒకేసారి నిర్వహించకుండా రెండు అలగలగ్ నిర్వహించిన పద్ధతి చూస్తే కానీ స్పష్టంగా అర్థమవుతున్నది కాంగ్రెస్ బీజేపీ రెవికాల్ బంధం ఏదైతే ఉన్నదో మన బండి సంజయ్ గారు కూడా బాగా ఆటగా చెప్పారు కదా స్పష్టంగా ఆయన మీరు మేము కొట్టుకుండు కాదు ముందు బీఆర్ఎస్ ను ఖతం చేద్దాం అనే మాట మాట్లాడుతుంది ఇక్కడ గుంపు మేస్త్రి గారు కూడా అదే మాట్లాడుతున్నారు కాబట్టి నేను అనేది రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి వాళ్ళు ఏం జరుగుతా ఉందో అర్థం చేసుకోండి అవగాహన చేసుకోండి నిన్న మొన్నటిదాకా మా మీద గుమ్మెత్తిపోతున్నారు మీరేదో బీజేపీతో వంటగా అవుతున్నారు ఎవరు ఎవరితో అంటగాతున్నారో ఈ పరిణామాలు చూస్తుంటే స్పష్టంగా కనబడతా ఉంది మరి ఎందుకంటే రాజకీయాలు రాజ్యాంగ రాజ్యాంగమైన రాజ్యాంగ అవమాల్లోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం నాడు ఎందుకంటే రాజకీయాల వద్దు కానీ ఒక డిమాండ్ మళ్ళీ నేను పునరుద్ఘాటిస్తా ఉన్నా ఈ రాష్ట్రంలోని ప్రతి సర్పంచ్ సోదరుడు సోదరి తరఫున మా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది వచ్చే పంచాయతీ ఎన్నికలు జరిగేంత వరకు సర్పంచ్ ల పదవీ కాలాన్ని పొడిగించండి ప్రజా పాలన అంటే ప్రజా ప్రతినిధులు నడిపించాలి తప్ప పర్సన్ ఇన్ఛార్జీలు నడిపిస్తే దాని ప్రజాపాలన అనరు మీకు ఒకవేళ ఎన్నికలు పెట్టే ఉద్దేశం ఉంటే ఎన్నికలు పెట్టండి లేని పక్షంలో వీరి పదవీ కాలాన్ని పొడిగించి ప్రజాపాలన అనే దానికి నిజమైన నిర్వచనం ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో పాలన విషయాన్ని మర్చిపోకుండా ముందు బాగుంది